భరతమాత సేవకై సాగుతున్న సేవా సంకల్పం, భారతీయ సంస్కృతి రక్షణకై సాగుతున్న మహాయజ్ఞం, హిందూ ధర్మ పరిరక్షణకై నడుం కట్టిన ఉక్కు సంకల్పం, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ శతాబ్ది ఉత్సవం ప్రతి భారతీయుడి విజయ గర్వం. భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని, సమాజ సమరతను, స్వాభిమానాన్ని తట్టిలేపే ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ల ప్రయాణం అసాధారణం, అనితర సాధ్యం. భారతమాత సేవలో 100 ఏళ్ల ప్రస్థానాన్ని పూర్తి చేసుకున్న ఈ మహాయజ్ఞాన్ని 1925 సెప్టెంబర్ 27న విజయదశమి రోజున నాగపూర్లో డాక్టర్ కేశవ్ బలిరామ్ హెడ్గేవారు ప్రారంభించారు. హిందూ సంస్కృతిని, ఐక్యతను రక్షించాలనే సంకల్పంతో, జాతీయ భావజాలాన్ని పరివ్యాప్తం చేయాలనే లక్ష్యంతో స్వయం సేవకులను దేశభక్తులుగా, సేవకులుగా, శక్తివంతులుగా తీర్చిదిద్దుతోంది ఆర్ఎస్ఎస్. సమాజంలోని ప్రతి వర్గానికి, ప్రతి అవసరానికి తగ్గట్టుగా ఆర్ఎస్ఎస్ అనే శాఖలుగా అనేక రూపాల్లో ఏర్పాటైంది. విద్యార్థుల కోసం అఖిల భారత విద్యార్థి పరిషత్ అని, రైతుల కోసం భారతీయ కిసాన్ సంఘ్ అని, కార్మికుల కోసం భారతీయ మజ్దూర్ సంఘ్ అని, హిందువుల ఐక్యత కోసం విశ్వ హిందూ పరిషత్ అని, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో శాఖలుగా ఆర్ఎస్ఎస్ విస్తరించింది. దేశం ముందు అనే భావనతో ప్రాంతం, భాష, మతం అనే సరిహద్దులను చెరిపేసి భారతీయులంతా ఒక్కటే అని ఆపదలో అండగా నిలుస్తుంది ఆర్ఎస్ఎస్. 1948, 1975 ఎమర్జెన్సీ, 1992 రామజన్మభూమి కరసేవ తర్వాత అనేక నిషేధాలను, అనేక నిర్బంధాలను ఎదుర్కొని భారతమాత సేవకై సగర్వంగా నిలిచింది ఆర్ఎస్ఎస్. భారత జాతి ఐక్యతను చాటడమే లక్ష్యంగా, భారతమాత సేవ చెయ్యడమే పరమధర్మంగా సాగుతున్న ఆర్ఎస్ఎస్ శతాబ్ది ప్రస్థానం అనన్య సామాన్యం. ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ల ప్రయాణం పట్ల గర్విద్దాం. భారత్ మాతాకి జై అంటూ నినదిద్దాం.